Hi friends, welcome back to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కంప్యూటర్ వర్క్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంది. జస్ట్ మన కలెక్షన్లో 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. ఇదే వర్క్ మీరు బయట చేపించుకోవాలంటే కనీసం 1000 రూపీస్ అడుగుతారండి. అలాంటిది మన కలెక్షన్లో జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. వర్క్ డీటెయిలింగ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఫ్లవర్ కూడా చూడండి ఎంత ముద్దగా ఉందో, ఫ్లవర్ ప్యాటర్న్ కూడా సూపర్గా ఉంది. ఎలా బుక్ చేసుకోవాలంటే మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి 9392079962కి పిన్ చేయండి. మీరు బుక్ చేసిన 1 వీక్కి మీకు కొరియర్ రిసీవ్ అవుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది. మీకు రిప్లైస్ కూడా చాలా త్వరగా అయితే వస్తాయండి. వర్క్ డీటెయిలింగ్ చూడండి, సూపర్గా ఉందండి. వీటిల్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు పార్సల్ రిసీవ్ అయిపోయినాక ఓపెన్ పార్సల్ వీడియో తీసి పెట్టుకోండి. ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాం. నావీ బ్లూ కలర్ మీద వర్క్ డీటెయిల్స్ చూడండి, సూపర్గా ఉంది. బ్లాక్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది క్రీమ్ వైట్ కలర్ అండి. ఈ వైట్ కలర్ కూడా సూపర్గా ఉంది. పింక్ కలర్ మీద డిజైనింగ్ కూడా చాలా బాగుందండి. జస్ట్ 450 రూపీస్ అండి. రెడ్ కలర్ ఇంకా చెప్పాల్సిన పని లేదండి, సూపర్గా ఉంది. రెడ్ కలర్ బ్లౌజే అసలు హైలైట్. బ్లాక్ అండి, ఆల్ కలర్ శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు, ఆల్ ఇన్ వన్గా సూపర్. నావీ బ్లూ కలర్ కూడా చాలా చాలా బాగుందండి. Green colour is also available అండి. ఇదైతే 3-4 శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు అండి. ఇది మెరూన్ షేడ్ అండి, చాలా బాగుంది కలరు. ఇంకా పింక్ కలర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. మన బీరువాలో ఖచ్చితంగా పింక్ కలర్ బ్లౌజ్ ఒకటి ఉండాల్సిందేనండి. ఇది లైట్ పింక్ కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్యూర్ వైట్ అండి. ఈ కలర్స్లో మీకు ఏది నచ్చినా త్వరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. Thank you for watching. Bye friends.